హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను మన ఛానల్లో potato fry మరియు ఉప్మా చేయబోతున్నానండి బొంబాయి రవ్వతో. రండి చూసేద్దాం ప్రాసెస్ ఎలాగో. నేను ఇక్కడ 3 ఉల్లగడ్డలు తీసుకొని నీట్గా క్లీన్ చేసి ముక్కలుగా తరిగి ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని, అంటే ముక్కలు మునిగే వరకు, ఉల్లగడ్డలు మునిగే వరకు వాటర్ వేసుకొని ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించేసుకుంటున్నాను. పొటాటోస్ ఉడికేలోపు పోపు కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసేసుకుందాం. ఇక్కడ నేను 3 ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. ఇందులోనే ఉప్మా కూడా తీసి పక్కన పెడతానండి. సో కొద్దిగా వెల్లుల్లిపాయ కూడా దంచి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఉప్మా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో 2 కప్పుల ఉప్మా రవ్వ వేసానండి. బొంబాయి రవ్వ కుక్కర్ కప్తో 2 కప్పులు తీసుకున్నాను నేను. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మంచిగా అరోమా వచ్చే వరకు వేపుకోవాలి. ఉప్మా రవ్వ వేగిన తర్వాత పక్కన ఉంచుకొని ఇప్పుడు ఉల్లగడ్డలు కూడా ఉడికిపోయాయండి. సో వీటిని పక్కన పెట్టేసుకుందాం. పొటాటోస్ చల్లారేలోపు ఉప్మా చేసేసుకుందాము. ఇందుకోసం కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే పచ్చిశనగపప్పు, కొంచెం పల్లీలు వేసుకోవాలి. వేరుశనగపప్పు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లో నుంచి కొద్దిగా ఉల్లిపాయలు తీసుకొని ఈ పోపులో వేసి బాగా ఫ్రై చేయాలి. చూసారు కదా, ఈ విధంగా వేసి ఫ్రై చేసేసుకుంటున్నాను ఉల్లిపాయ అనేది. వీటన్నిటిని ఇప్పుడు సిమ్లో ఉంచేసి ఒక 2 మినిట్స్ పాటు బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఉల్లిపాయ అనేది. సో నేనైతే ఇలా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేస్తున్నాను. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఈ కుక్కర్ కప్పుతో నేను 2 కప్పుల రవ్వ తీసుకున్నాను. సో ఈ కప్పుతోనే నేను 6 కప్పుల వరకు నీళ్ళు తీసుకుంటున్నాను. అండ్ ఇందులోనే ఈ నీళ్ళల్లో కొద్దిగా సరిపడా ఉప్పు కూడా వేశాను. ఇలా నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత నేను తీసుకున్న రవ్వ అనేది ఈ నీళ్ళల్లో వేసి మిక్స్ చేస్తున్నాను. ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి రవ్వ అనేది. మీకు కనుక ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే కొద్ది కొద్దిగా పిండి వేసి, రవ్వ వేసి కలుపుకోండి. ఒకటేసారి రవ్వ వేసినట్లయితే ఉండకట్టేస్తుంది. మీకు అలవాటు ఉంటే కనుక మొత్తం రవ్వ ఒకేసారి వేసి స్పీడ్గా కలిపేసుకుంటే కనుక ఈ విధంగా ఉప్మా రెడీ అవుతుంది. ఒక కప్పుకి 3 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది రవ్వ ఉప్మాకి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. దించుకున్న తర్వాత ఇంకొంచెం పొడి పొడిగా తయారవుతుంది ఉప్మా అనేది. అదే మనం బల్క్గా చేస్తున్నట్లయితే కనుక, కొన్ని ఎక్కువ కేజెస్లో చేస్తున్నట్లయితే మనం తీసుకునే క్వాంటిటీతో పాటు ఒక గ్లాస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. సో ఇంతే, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు potato fry కోసం ఈ విధంగా కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని ఇందులో కూడా మసాలా దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచి ఉంచుకున్న వెల్లుల్లిపాయ వేసి ఒకసారి వేపాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మిగిలిన ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో మనము ఉప్మాలో వేగ మిగిలినవి ఇవి వేసేసి ఈ ఆనియన్స్ అన్నిటిని బాగా ఫ్రై చేయాలి. సో ఈ విధంగా అయితే ఆనియన్స్ వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆనియన్స్ని కూడా మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ బాగా వేపుకోవాలి. ఉప్మాకి ఎలా అయితే వేపుకున్నామో అదే విధంగా వేపుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉల్లగడ్డల్ని పొట్టు తీసి పక్కన ఉంచుకున్నాం కదా, అవైతే వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లగడ్డ, ఎర్రగడ్డ, పోపు అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఈ విధంగా పొటాటోని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటుకోకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే మీరు ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే కనుక సరి చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఉంటే మనకి కారం వేయాల్సిన అవసరం ఉండదు, కలర్ఫుల్గా కనిపించేది. నేను ఇక్కడ కారం అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేయలేదు కనుక. Thank you, have a nice day.